హాయ్ కిడ్స్, ఇవాళ ఏం ఆడుకుంటున్నారు మీరు?
హాయ్.
ఆల్ఫాబెట్.
ఆల్ఫాబెట్స్.
చెప్పండి. A for,
ఏం చేస్తున్నావు?
బి ఫర్,
బాల్కనీలో ఉన్నాను.
C for,
chakodi తింటున్నాను.
D for,
donkeys ఇప్పుడే వెళ్ళాయి.
E for,
I నేను నేను
E for,
eye drops ఇప్పుడే వేసుకున్నాను.
F for,
fish game ఆడినాను.
G for,
గ- గా- గన్ గన్ తోటి వాళ్ళని షూట్ చేశాను.
అమ్మో, హెచ్ ఫర్
అదేమో ఏమో హౌస్
హౌస్.
హౌస్ గేమ్ ఆడారా?
హౌస్ గేమ్ ఆడారా?
Okay. Next I for,
ఇప్పుడే ఐస్ ఐస్ క్రీమ్ తిన్నాను.
J for,
ice cream తిన్నాక జ్యూస్ తాగితే చాలా బాగుంటుంది.
K for,
నేను కైట్ ఎగరేస్తున్నాను.
ఆ, నేను కైట్ ఎగరేస్తాను.
జస్ట్కి లైక్ చేయండి.
M for,
moon moon ఇంకా రాలేదు.
అయ్యో, ఎన్ ఫర్,
మా ఇంటి దగ్గర నెక్స్ట్.
మా ఇంటి దగ్గర నెస్ట్ ఉంది.
అమ్మో, బర్డ్స్ నెస్టా? ఓకే. ఓ ఫర్,
మ- మే- నేను తలకి ఆయిల్ పెట్టుకుంటాను, లేకపోతే స్కూల్కి రానియరు.
అవునా? ఓకే. P for,
మా ఇంటి దగ్గర ప్యారెట్.
మా ఇంటి దగ్గర చాలా ప్యారెట్స్ వస్తాయి.
oh, P for parrot. Okay. Q for,
మా నాన్న నన్ను ఎప్పుడు క్వీన్ అంటారు.
oh nice. Q తర్వాత ఏంటి? క్యూ తర్వాత ఏంటి? క్యూ.
నాకు ర్యాబిట్ అంటే చాలా ఇష్టం.
ఎస్ ఫర్,
మా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి.
టీ ఫర్,
నేనైతే తిరుపతికి ట్రైన్లో వెళ్ళాను.
wow. For,
umbrella వానాకాలంలో క్యారీ చేయాలి.
నెక్స్ట్ you తర్వాత వి ఫర్ వ్యాన్లో వెళ్తావా స్కూల్కి?
నేను వ్యా వ్యాన్లో వెళ్తావా స్కూల్కి?
Okay. Next W for,
మా అమ్మ అన్న నాకు గిఫ్ట్గా వా వాచ్ ఇచ్చాడు.
oh, W for watch. X for
X
Xmas.
X మా ఇంటి దగ్గర ఎక్స్మర్సీ ఉంది.
Okay. Y for,
మా మా ఇంటి నాకైతే yoke yoke.
okay. Z for
మా రో రోడ్డు మీద బ్లాక్ జిరాఫీ లైన్స్ ఉంటాయి.
రోడ్డు మీద జిరాఫీ.
zebra lines. Giraffe lines, zebra lines, what are they? చెప్పండి కరెక్ట్గా, పర్లేదు చెప్పు.
ఏంది?
రోడ్డు పైన ఏముంటాయి? జీబ్రా లైన్సా, జిరాఫీ లైన్సా?
Zebra lines.
Zebra line.
Okay, you should road cross on zebra.